హాయ్ అండి, నమస్తే అండి. Welcome to Manifoods. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ సేమియా ఉప్మా. సేమియా ఉప్మా టేస్టీగా ఆరోగ్యకరంగా ఎలా చేయాలో చూపిస్తానండి. ఇప్పుడైతే ఈ సేమియాలు ఒక కప్పు తీసుకున్నాను నేను. ఇవి ఫ్రై చేసుకుంటాను. ఇవి ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఫ్రై అవుతుండగా ఒక కప్పు నేను సేమియాలు తీసుకున్నాను కదా, అందులో హాఫ్ కప్పు, అదే కప్పుతో హాఫ్ కప్పు ఉప్మా రవ్వ కూడా తీసుకున్నాను. ఇది కూడా వేసేద్దామండి. వేసేసి ఇది కూడా ఫ్రై చేసుకుందాం ఒక నిమిషం. సిమోలేనా అంటారు ఇంగ్లీష్లో, ఉప్మా రవ్వ అనమాట, గోధుమ రవ్వ, తెల్ల రవ్వ. ఇది కూడా ఒక నిమిషం 2 నిమిషాలు ఫ్రై చేసుకుని, ఇదిగోండి సేమియాలు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సేమియా ఉప్మా రవ్వ కూడా నేను ఫ్రై చేశాను. ఇదిగోండి నేను ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లము, క్యారెట్స్, క్యాప్సికము, కరివేపాకు అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలన్నమాట. మనకి ఉప్మా తింటే కార్బోహైడ్రేట్సే కాదండి, ఫైబరు, విటమిన్స్ అన్నీ ఒంటికి అందాలన్నమాట. శరీరానికి అన్ని రకాల వైటమిన్స్ అందాలి. అందు గురించి మనం ఉప్మా చేసుకునేటప్పుడు ఏ ఉప్మా అయినా సరే, నార్మల్ ఉప్మా అయినా సేమియా ఉప్మా అయినా ఏదైనా సరే, ఈ విధంగా అన్ని రకాల పీచు పదార్థాలతో ఉన్న అల్లము, యాంటీ ఆక్సిడెంట్స్ అండి, చాలా ఆరోగ్యకరమైనది. క్యారెట్స్ చాలా ఆరోగ్యకరమైనది, కంటికి ఒంటికి మేలు చేసే క్యారెట్స్, క్యాప్సికమ్ ఫుల్ ఫైబరు, ఉల్లిపాయలు, ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదంటారు. కరివేపాకు గురించి మీకు చెప్పనక్కర్లేదు, చాలా ఆరోగ్యకరమైనది. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్న తర్వాత, ఇదిగోండి ఆయిల్ వేసుకున్న తర్వాత పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు ముందుగా వేసుకుందాం. కొంచెం జీడిపప్పు కూడా వేసుకుందామండి. ఒక్క నిమిషం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఫ్రై అయిన తర్వాత అల్లం కూడా వేసుకోవాలి. ఈ విధంగా కొంచెం మగ్గిన తర్వాత అల్లం కూడా వేసుకుందామండి. అల్లము, కరివేపాకు, క్యారెట్స్, క్యాప్సికమ్ కూడా వేసేసుకుందాం.
భలే కలర్ఫుల్గా ఉంది కదండి, Green colour, red colour, white colour. ఈ విధంగా కలర్ఫుల్గా ఉండే వెజిటేబుల్స్ తినాలండి, అప్పుడే ఆరోగ్యకరంగా ఉంటారు. మగ్గిపోయినాయండి అన్ని వెజిటేబుల్స్ మగ్గిపోయినాయి. ఇప్పుడు వాటర్ వేసేసుకుందాం. ఈ కప్పుతో హాఫ్ కప్పు వేసాను కదా రవ్వ, ఒక కప్పు ఏమో వేసాను కదండి, అందు గురించి 3 కప్పులు వాటర్ వేసుకుంటున్నాను. చిన్న కప్పు ఇది, టీ తాగే కప్పు అనమాట. 3 కప్పులు వాటర్ సరిపోతుందండి, పర్ఫెక్ట్గా వస్తుంది సేమియా ఉప్మా. ఇందులో రుచికి తగ్గ సాల్ట్ వేసుకుందాం. తర్వాత మీరు వాటరు నీళ్లు టేస్ట్ చూసుకుని సాల్ట్ కలుపుకోవచ్చండి. ఇది ఒక 5 నిమిషాలు మరగనిద్దామండి వాటరు, అప్పుడే టేస్ట్ వస్తుంది. ఇది బాయిల్ అవ్వాలి ఒక 5 నిమిషాలు. మరిగిపోయినాయండి, చాలా టైం మరిగింది, 5 నిమిషాలకి ఎక్కువే మరిగిందండి. ఈ విధంగా మరిగిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న సేమియాలు రవ్వ వేసేద్దాం. మనం బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు అలాగని ఓట్స్తో సరిపెట్టుకోకూడదండి. అలాగని మనకి కార్బోహైడ్రేట్స్ పెరిగిపోతే లావ్ అయిపోతాము, షుగర్ పెరిగిపోద్దని ఓట్స్ తోటే సరిపెట్టుకోకూడదండి. మనం అన్ని రకాలు తినాలి. వెజిటేబుల్స్ తోటి ఇలాగ ఎక్కువ వెజిటేబుల్స్ వేసుకుని ఉప్మా చేసుకున్న మీకు తొందరగా అయిపోతుంది, ఆరోగ్యకరంగా కూడా ఉంటుందండి. ఇప్పుడు మనం ఫైర్ చిన్న చిన్న ఫైర్ పెట్టుకుని సిమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాల తర్వాత చూద్దామండి. ఇది ఒక 5 నిమిషాలు మీరు ఇలా ఉంచి చల్లారిన తర్వాత తింటే మీకు గట్టి పడుతుందండి. లేకపోతే వేడివేడిగా ఇలాగే జోరు జోరుగా తినాలనుకుంటే ఇలా తినొచ్చు.
కొంచెం స్టవ్ కట్టేసి ఒక 2 నిమిషాలు మగ్గనిద్దామండి. వావ్, యమ్మీ సేమియా ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్టీకి టేస్ట్, అన్ని రకాలు ఉన్నాయండి ఇందులో. జీడిపప్పు, క్యారెట్స్, అల్లం, అన్ని రకాల కరివేపాకు, అన్ని రకాలు ఉన్నాయండి. కమ్మగా, టేస్టీగా, చాలా రుచికరంగా ఉంటుందండి ఉప్మా. మీరు కూడా మీ పిల్లలకి ఇలా చేసి పెట్టండి, ఆరోగ్యకరమైన ఉప్మా చేసి పెట్టండి. సేమియా ఉప్మా మీరు కూడా తినండి, చాలా యమ్మీగా ఉంటుంది. Thanks for watching అండి. Manifoods subscribe చేసుకోండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.